నీ కొండకే వచ్చినామయ్యా.
కొండంత ఆశతోని నీ కొండకే వచ్చినామయ్యా.
తల్లిదండ్రుల విడిచి నువ్వు తండ్రి వాని వచ్చినావయ్యా.
తల్లిదండ్రుల విడిచి నువ్వు తండ్రి వాణి వచ్చినావయ్యా.
శ్రీరామనామం
మాకెంత మధురం, చిన్నబోయినావు మారుతి, నువ్వు చిరునవ్వులో కనర మారుతి, చిన్నబోయినావు మారుతి, నువ్వు చిరునవ్వులో కనర మారుతి.
పిల్ల పాపలను నువ్వు సల్లంగా చూడరావా.
మా పిల్ల పాపలను నువ్వు చల్లంగా చూడరావా.
చిన్నబోయున్నావు మారుతి,
నువ్వు చిరునవ్వులో మారుతి.
దారి లేని జీవితాలకు నువ్వు దారి చూపరావయ్యా.
దారి లేని జీవితాలకు నువ్వు దారి చూపరావయ్యా.
పండు వెన్నెల ఓలే జన్మ పావనము చెయ్యరావా. గోవిందా.
తన్నో నారసింహ ప్రచోదయాత్.
నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి
తన్నో శ్రీనివాస ప్రచోదయాత్.
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
తన్నో చక్రః ప్రచోదయాత్.
మకరాయ విద్మహే మహాద్యుత్తరాయ ధీమహి
తన్నో ఆదిత్యః ప్రచోదయాత్.
గగనము తన్నిన పాదము, గగనము తన్నిన పాదము, వలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, కడిగిన పాదము, ప్రేమపు శ్రీ సతి పిసిగడి పాదము, ప్రేమపు శ్రీ సతి పిసిగడి పాదము, పాపి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము.
బంధాలు
పరమున సందే సాధకం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
உபதேசாரத்திரமாலை தன்னை சிந்தை தன்னில்லாரும் சிந்திப்பார். எந்த இந்த உபதேசாரத்திரமாலை தன்னை சிந்தை தன்னில்லாரும் சிந்திப்பார். எந்த மன்னக்காரே எதிராக வாழும் என்பதாம். பன்னிரங்கே பலவாரமாமுனிவர் நடியாம் சின்ன மலை போதுதல் கன்யாசிரவண சஞ்சாத భవావాత్సల్య సాగరం.
సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసం అహం భజే.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భగవద్బంధువులారా, నేడు ధనుర్మాస ఉత్సవంలో 11వ రోజు.
పారాఖ్యం సంస్కృతి చ శిరసిద్ధమధ్యాపయంతి.
ఛాయాం
గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
ಕನಕ ವೃಷ್ಟಿ ಕಲಿಯುತ ಬಾರಿ ಕನಕಿ ಮಾನ್ಯವ ಶಿಲ್ಪಿಯ ತೋರಿ ದಿನಕರ ಕೋಟಿ ತೇಜಗಳ ಹೊಳೆಯುವ ಚಿನಕರ ರಾಯನ ಕುಮಾರಿ ಬೇಗ. ಇಲ್ಲದ ಭಾಗ್ಯವು ಕೊಟ್ಟು ಕಂದನ ಕಂದ ತಿರುವುದ ಬಾರೆ ಕುಂಕುಮಾಂಕಿತ ಪಂಕಜಲೋಚನ ವೆಂಕಟರಮಣನ ವೆಂಕಟರಾಯ.
செய்யும் குத்தமொன்றில்லாத கோவலரதம் பொற்கொடியே உத்தரவளவில் புனமயிலே கோதராய் முத்தத்து தோஜிமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர்பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி
செய்யும் குத்தமொன்றில்லாத கோவலதம் பொற்கடியே உத்தரவளவில் புனமயிலே கோதராய் முத்தத்து தோஜிமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர்பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி ஆண்டாள் அலங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்தா சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல పల్వలయ్యాయ్.
அலங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நலபாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல నాడిని వేంకడవర్కు ఎన్నై విధి ఎన్న విమాత్తం నాంకడవ వన్నమే నలుగు ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
నాడిని వేంకడవర్కు ఎన్నై విధి ఎన్న విమాత్తం నాంకడవ వన్నమే నలుగు ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఓం గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ సుదర్శనయతిరాజాయ నమః. శ్రీ రేణుకా పద్మావతి గోదావరి సమేత శ్రీ శ్రీమాధవ బ్రహ్మణే నమః. శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భాగవత గోష్ఠిని అలంకరించినటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసాను దాసులు, అమ్మ శరణదాసులు మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి పరిపూర్ణ కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు కూడా అమ్మవారు ఇంకొక గోపికను నిద్ర నుండి లేపుతూ వస్తుంది. ఈ గోపిక కులము చేత, రూపము చేత, గుణము చేత చాలా విశేషమైనటువంటి గోపిక. కులము, రూపము, గుణము అన్నీ కలిసి ఉన్నాయి. ఇటువంటి గోపికను ఈరోజు నిద్ర నుండి లేపుతున్నారు. అయితే ఈ గోపిక ఏమనుకుంటుందంటే, కృష్ణుడిని పొందడానికి నేను వ్రతం చేయాల్సిన అవసరమే ఉన్నది, నన్ను పొందడానికి కృష్ణుడే వ్రతం చేయాలి అనేటువంటి ఆ దాంట్లో ఉన్నటువంటి గోపిక ఈమె. వీళ్ళు గోపాల వంశానికి చెందినవారు. అంటే వీరి యొక్క స్వధర్మం అంటే వీరి యొక్క ధర్మం ఏమిటి అంటే, ప్రొద్దున లేవగానే ఆవులని అరణ్యానికి తీసుకొని వెళ్ళాలి, అక్కడ మేత మేయించాలి, తీసుకురావాలి, పాలు పితకాలి, దాని నుంచి వెన్నను తయారు చేయాలి, కృష్ణునికి సమర్పించాలి. ఇది వారి యొక్క డ్యూటీ. ఆ ధర్మము చేయడంలో నిష్ణాతులు ఈ వంశం వారు. అంటే వీళ్ళ ఇంటి వారు స్వధర్మం చేయడంలో చాలా విశేషమైనటువంటి వారట ఈ గోపికా వంశం వారు. ఈ గోపికకు ఒక సోదరుడు ఉన్నాడు, అన్న. వాడి డ్యూటీ ఏమిటి అంటే రోజు గోవులను కాచాలి, పాలు పితకాలి, అరణ్యానికి గోవులను తీసుకువెళ్ళాలి, తర్వాత వాటి బాగోగులు చూసుకోవాలి, ఆ ఆవులకి ఏదైనా ఆపద వస్తే ఎదుర్కొనేటువంటి బలశానం మన గోపిక యొక్క అన్న.
కానీ ఈయన ఎటువంటి ధర్మం గలవాడు అంటే ఇవన్నీ చేస్తున్నాడు కానీ తన కొరకు కాదు, ఇవన్నీ కూడా పరమాత్మకే అని చెప్పేసి వంటి ఉద్దేశంలోనే ఈయన చేస్తున్నాడు. ఏది చేసినా పరమాత్మకే సమర్పయామి అంటాడట. తనకు దాని నుంచి వచ్చేటువంటి ఫలము మీద ఎటువంటి ఆశ లేదు అట. భగవంతుని యొక్క కైంకర్యాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి తనకు సంబంధించినటువంటి ఈ ధర్మం చేసుకుంటూ, అంటే పనులన్నీ చేసుకుంటూ ఆ పనుల మీద ఎటువంటి ఆశ లేకుండా అదంతా కూడా భగవంతునికే సమర్పిస్తున్నాను అనేటువంటిది ఒక ధర్మం. ఇంకొక ధర్మం ఏమిటంటే తన ధర్మాన్ని అంటే తన పనులను నిత్యం చేసేటువంటి పనులన్నిటిని కూడా పక్కకు పెట్టేసి 24 గంటలు భగవంతుని పట్టుకొని ఉండేటువంటి కైంకర్యము అదొకటి. దాంట్లో ఇవి రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటేమో లక్ష్మణుని పద్ధతి ఉంటుంది, ఒకటేమో భరతుని పద్ధతి ఉంటుంది. మొదటిదేమో భరతుని పద్ధతి. తను చేసేటువంటి పనులను చేసుకుంటూ తను రాజ్యం ఏల్తలేడు, పాదుకలు ఆ సింహాసనం మీద కూర్చుండబెట్టేసి రాజ్యంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏ ఆపద వచ్చినా చూసుకుంటూ ఉన్నాడు భరతుడు. కానీ లక్ష్మణుడు ఏం చేస్తాడు? అన్నీ విడిచిపెడతాడు, భార్యను అన్నిటినీ, చివరికి సంధ్యావందనాన్ని కూడా విడిచిపెడతాడు. మొత్తము 24 గంటలు కూడా రాముణ్ణి చూసుకుంటూనే ఉంటాడు. ఆయన ఆ వనవాసానికి వెళ్ళేటప్పుడు గాయత్రి మాతకు దండం పెడతాడా, ఓ సంధ్య, నేను నీకు వందనం సమర్పిస్తున్నాను, నా కార్యక్రమాలన్నీ కూడా రాముడే, రాముణ్ణి చూసుకోవడమే, అంతకు మించి వేరే ఏమీ లేదు. ఆ 14 ఏళ్ళు వనవాసం చేస్తే ఒక క్షణము కూడా కంటి మీద నిద్ర లేదట. మరి ఒక క్షణము కూడా కంటి మీద నిద్ర లేకుండా 14 ఏళ్ళు ఉండడం అంటే సామాన్యమా? మరి తన నిద్ర ఎటుపోయింది అంటే ఆ నిద్రని తన భార్య ఊర్మిళకు ఇస్తాడు. నువ్వు నిద్రలోనే ఉండమ్మా, 14 ఏళ్ళు నేను నిద్ర లేకుండా ఉంటాను అని చెప్పేస్తాడు. అటువంటి ఈ వంశంలో ఉన్నటువంటి గోపికను ఈరోజు నిద్రలో లేపుతున్నారు. ఈ గోపిక భరతుని పద్ధతిలో ఉన్నటువంటి గోపిక, అంటే తను పనులన్నీ చేసుకుంటూ ఆ పనులన్నిటి మీద ఆశ లేకుండా అదంతా కూడా భగవంతునికే సమర్పయామి అనేటువంటి ఆ దాంట్లో ఉన్నటువంటి గోపికను నిద్రలో లేపుతున్నారు. ఈ గోపిక చాలా సౌందర్యవతట. రాముని సౌందర్యము పురుషులకే ఎట్లా ఉంటుండే, అబ్బా అనేటట్టు ఉంటుండేనట. ద్రౌపది సౌందర్యము స్త్రీలకే వ్యామోహం వచ్చేటట్టు ఉండేనట. అటువంటి సౌందర్యాన్ని కలిగినటువంటి గోపికను ఈరోజు అమ్మవారు నిద్ర నుండి లేపుతూ వస్తుంది. ఈరోజు పాశురంలో అమ్మవారు ఒక అద్భుతమైనటువంటి ఆచార్య గురించి చెప్పింది. ఆయన పేరు నీలుడు. ఆయన ఈ ద్వంద్వ యుద్ధంలో చాలా బలపరాక్రమాలు కలవాడు. చోళరాజు ఆయన యొక్క పరాక్రమం చూసి కొంత భూభాగాన్ని ఇచ్చేసి దానికి రాజును చేస్తాడు సామంతునిగా. చేసిన తర్వాత ఆయన ఇక రాజ్యం వెళ్తున్నాడు నీలుడు. ఒకనాడు చెరువు దగ్గర కుముదవల్లి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ, ఒక బ్రాహ్మణుడికి కుముదవల్లి అనేటువంటి ఒక చిన్న పాప ఆయనకు దొరుకుతుంది బ్రాహ్మణుడికి. ఆ బ్రాహ్మణుడు ఆ పాపను పెంచుతూ ఉన్నాడు. ఒకనాడు ఆమె చాలా గొప్ప సౌందర్యవతి. ఆమె ఒకరోజు దేవాలయానికి వెళ్తుంది. ఆ దేవాలయానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ నీలుడు చూస్తాడు ఆమెను. అబ్బా, ఇంత సౌందర్యవతి ఎవరు అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తాడు. ఆయన బ్రాహ్మణి కూతురని తెలుసుకుంటాడు. ఆ బ్రాహ్మణు దగ్గరికి వెళ్ళేసి నీ కూతురును నాకు ఇచ్చి వివాహం చేయమని చెప్పేసి కోరుతాడు. కానీ ఈ కుముదవల్లి ఒప్పుకోదు. తను క్షత్రియుడు కదా, బ్రాహ్మణుడు కాదు కదా. ఆయనకి పంచ సంస్కారాలు చేసుకుంటే నేను ఒప్పుకుంటానంటే ఆయన పంచ సంస్కారాలు చేసుకుంటాడు, శంఖచక్ర ధారణ చేస్తాడు, సమాశ్రయాలు అంటారు. అవి అయిన తర్వాత మళ్ళీ వస్తాడు. వస్తే అప్పుడు మళ్ళీ కుముదవల్లి ఏం చెప్తుందంటే ఒక కండిషన్ పెడుతుంది. 108 రోజులు 1000 మందికి భోజనం పెట్టాలి. 108 రోజులు 1000 మందికి భోజనం పెట్టాలి. ఎక్కడ మధ్యలో ఆటంకం రావద్దు, ఒక్కరోజు కూడా ఆగిపోవద్దు అనేటువంటి నియమం పెడితే సరైన ఒప్పుకుంటాడు. ఇక ఆ రోజు నుంచి ప్రారంభం చేస్తాడు. రోజు 1000 మందికి భోజనం పెట్టాలి. రోజు 1000 మందికి భోజనం పెట్టాలంటే తన ఖజానా మొత్తము ఖాళీ అయిపోతుంది. ఈ చోళరాజుకి కప్పం కట్టడం బంద్ చేస్తాడు. సరే, చోళరాజు చాలాసార్లు సమాచారం పెట్టినా కానీ దాన్ని పట్టించుకోడు. సరే, 108 రోజులు మొత్తానికైతే భోజనం పెడతాడు. కుముదవల్లిని వివాహం చేసుకుంటాడు. ఈ కప్పం కట్టలేని చోళరాజు యుద్ధం ప్రకటిస్తే ఆ యుద్ధంలో చోళరాజును ఓడిస్తాడు. ఓడిచ్చేసి చెప్తాడు, నీ కప్పము నేను ఖచ్చితంగా కడతానని ప్రతిజ్ఞ చేస్తాడు. ప్రతిజ్ఞ చేసి భగవంతుని యొక్క ధ్యానంలో ఉండిపోతాడు. అప్పుడు ఆ భగవంతుడు తను స్వప్నంలో వచ్చి చెప్తాడు, ఎక్కడ అంటే కావేరి నదీ తీర ప్రాంతంలో నానా నీకు అక్కడ నిధులు ఉన్నాయి, నువ్వు వెళ్ళి తీసుకో అని చెప్తే ఆ నీలుడు వెళ్ళేసి ఆ కావేరి నదీ తీర ప్రాంతంలో స్వామి ఎక్కడైతే చెప్పాడో అక్కడ ఉన్నటువంటి నిధులంతా తీసుకొని వచ్చేసి మళ్ళీ ఆ కార్యక్రమము చేస్తూ వచ్చినాడు. ప్రతి ఒక 108 రోజులు ఈ విధంగా చేసేసరికి ఆయనకి ఇక దాని మీదనే దృష్టి పోయిందన్నమాట. ప్రతిరోజు కూడా ఆయన చేయడానికి సిద్ధమయ్యాడు. మరి ఉన్న ఖజానా అంతా ఇది కూడా తెచ్చుకున్నటువంటి ఆ బంగారము నిధులు అన్నీ కూడా అయిపోయినాయి. అప్పుడు ఏం చేస్తాడంటే సామ్రాజ్యాన్ని విడిచిపెట్టేసి దొంగతనానికి వెళ్తాడు. దొంగతనం చేయడము, ఏం చేయాలి, ఆ రోజు 1000 మందికి భోజనం పెట్టాలి, అదే డ్యూటీ తను తీసుకుంటాడు. ఈ విధంగా ఒకరోజు దొంగతనానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు సాయంకాలం అవుతుంది. ఎవరు కూడా అక్కడ దారిలో బాటసారులు ఎవరు కూడా కనబడలేరు. ఎట్లా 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 అని ఆలోచన చేస్తూ ఉంటే కొద్దిగా చీకటి పడే టైంకి ఒక పెద్ద గుంపు వస్తున్నట్టు ఆయనకు ఏర్పడుతుంది. చెట్టు మీద నిలబడి కూర్చొని చూస్తూ ఉంటాడు పెద్ద చెట్టు మీద. అప్పుడు వెలుతురు ఉండదు కనుక అందరు కూడా కాగడాలు పట్టుకొని వస్తూ ఉన్నారు. అది చూసి ఆహా, ఇదేదో ఒక పెళ్లి బృందం ఉన్నట్టున్నది, వీళ్ళ దగ్గర బంగారం బాగా విశేషంగా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాడు. వాళ్ళ దగ్గరికి రాగానే అందరినీ ఆపుతాడు. అందరి దగ్గర నుంచి ఉన్న సొత్తంతా తీసుకుంటాడు. ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మీద ఉన్నటువంటి బంగారం అంతా కూడా తీసుకుంటాడు. ఇక సరే వాళ్ళను వదిలి పెడదామనే సమయంకు పెళ్లి కొడుకు యొక్క బొటన వేలికి, రెండు బొటన వేలికి బంగారు ఉంగరాలు ఉంటాయి. ఆహా, ఇవి ఉన్నాయి కదా, ఇవి ఎందుకు విడిచిపెట్టడం అని చెప్పేసి ఆ ఉంగరాలు తీయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ ఉంగరాలు వెళ్ళాయి. చివరికి ఏం చేస్తాడంటే నోటితోడన్న తీద్దామని చెప్పేసి ఆ బొటన వేలుని నోట్లో పెట్టుకుంటాడు. ఆ వచ్చింది ఎవరు? పరమాత్మ. పరమాత్మ బొటన వేలు నోట్లో పెట్టగానే ఆ నీలుడికి అద్భుతమైనటువంటి పాండిత్యం వచ్చేస్తుంది. ఆయన ఒక గొప్ప మహానుభావుడిగా తయారైపోతాడు. కలివైరి అనేటువంటి పేరుతో ఆయన పరమాత్మ దర్శనమిస్తాడు ఆ నీలుడికి. ఇచ్చేసి, నాయన, నీవు చేస్తున్నటువంటి పని చాలా అద్భుతమైనటువంటిది, నీకు ఎటువంటి ఆటంకం కలగకుండా నేను చూసుకుంటానని చెప్పేసి పరమాత్మ ఆయనకు దర్శనమిచ్చేసి అదృశ్యమైపోతాడు. ఆ విధంగా ఆయన ఉన్నన్ని రోజులు కూడా ఈ భగవత్ సమారాధన చేసుకుంటూ, అంటే భాగవతోత్తములకు భోజనం పెట్టుకుంటూ ఆయన కాలం గడిపాడు. శ్రీరంగంలో ఆ సప్త ప్రాకారాలు ఉంటాయి కదా, శ్రీరంగం చూసిన వాళ్ళకి తెలుసు, సప్త ప్రాకారాలు చాలా ఎత్తులో ఉంటాయి. అవి ఈ నీలుడే అవన్నీ నిర్మించాడు, సప్త ప్రాకారాలు. అటువంటి గొప్ప మహానుభావుణ్ణి ఈరోజు అమ్మవారు నిద్ర నుండి లేపుతున్నది. ఈయన దొంగతనం చేస్తున్నాడు, కానీ ఆ దొంగతనం ఆయన కొరకు చేస్తలేడు. ఎవరి కొరకు చేస్తున్నాడు?
ఇతరులకు భోజనం పెట్టడానికి. అదే భరతుడి పద్ధతి. ఆ భరతుడి పద్ధతిలో ఉన్నటువంటి గోపికను ఇవాళ నిద్ర నుండి లేపారు. రేపు లక్ష్మణుడి పద్ధతిలో ఉన్నటువంటి గోపికను అమ్మవారు నిద్ర నుండి లేపుతూ వస్తుంది. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ప్రవర్తతాం పరం విష్ణు ప్రవర్తతాం. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
మురళి మనోహర బోలో కృష్ణ మురారి బోలో, వెంకటజటాధర బోలో గౌరీ శంకర బోలో, హరి నారాయణ శ్రీమన్నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, విఠల విఠల విఠలే హరి నారాయణ.